ద్వితీయోపదేశకాండం ఇరవై ఇరవై ఎనిమిదో అధ్యాయము అక్కడ ఒక మాట అంటున్నాడు ఆయన,
నీ
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకునే ఎడల నీ దేవుడైన యెహోవా
విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే
భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నిన్ను హెచ్చించును. నీ నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల
నీవు నీ దేవుడైన యెహోవాని మొక్కిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకొచ్చి నీకు ప్రాప్తించును.
నీ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును.
ఆ కిందనున్నవన్నీ ఆశీర్వాదాలే.
పట్టణములో దీవు
పద్నాలుగో వచనం దాకా ఆశీర్వాదాలు ఉన్నాయి. మాట వినమంటున్నాడు, ఇంకేం చేయమల్ల మాట విని దాన్ని శ్రద్ధగా వెతకాలట. ఎవరైతే శ్రద్ధగా వెతుకుతామో ఆ శ్రద్ధగా విని వెళ్ళట దేవుడు ఏం చేస్తాడట? వారిని చూస్తాడు. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయము నుంచి ఒకసారి చదువుకుందాం.
ద్వీపములారా, నా నా మాట వినుడి, దూరమునున్న జనములారా ఆలకించుడి.
దీపములారా నా మాట వినుడి, దూరములో ఉన్న జనములారా ఆలకించుడి.
నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను.
నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను,
తల్లి తల్లి నన్ను ఒడిలో పెట్టుకొనినది మొదలుకొని
తల్లి నన్ను ఒడిలో పెట్టుకొని
పెట్టుకొనినది మొదలుకొని
పెట్టుకున్నది మొదలుకొని ఆయన నా నామమును జ్ఞాపకము చేసుకొనెను.
ఆయన నా నామము జ్ఞాపకం చేసుకొనెను. నా నోరు వాడిగల ఖడ్గముగా
నా నోరు వాడగల ఖడ్గముగాను ఆయన చేసి ఉన్నాడు.
ఆయన చేసి ఉన్నాడు. తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు.
తన చేతిలో నీడలో నన్ను దాచి ఉన్నాడు.
నన్ను మెరుగు పెట్టిన అంబుగా చేసి తన అంబుల పొదిలో మూసిపెట్టి ఉన్నాడు.
ఆ ఆ
ఇశ్రాయేలు, నీవు నా సేవకుడవు, నీలో నన్ను మహిమపరచుకొనెదను అని ఆయన నాతో చెప్పెను.
ఆ చాలు. చూడండి, ఇక్కడ యెషయాతో దేవుడు మాట్లాడుతున్న మాట. యెషయా ఇశ్రాయేలు ప్రజల విషయంలో యెషయా యెషయాతో దేవుడు మాట్లాడుతున్న మాట. ఇశ్రాయేలు ప్రజల్లో ఆ రీతిగా ఎన్నుకున్నారట. దేవుడు ఏ రీతిగా అనుకున్నాడు? తల్లి గర్భములోను నేను పుట్టక మునిపే, అంటే ఇశ్రాయేలు ప్రజల విషయంలోను దేవుడు మాట్లాడుతున్న మాట. ఇశ్రాయేలు ప్రజలు ఆయనకి ఎలా ఇష్టపూర్వకంగా ఉండాలనుకుంటున్నాడో, ఎంత ప్రేమించాడో ఆ ఇశ్రాయేలు ప్రజలు.
నువ్వు వెనక్కి ఖాళీ
ఇశ్రాయేలు ప్రజలు ప్రతి విషయంలోనూ కూడా ఎంత తప్పు చేసినా, ఎంత బాధాకర ఆయన హృదయం కఠినపరిచినా, ఎంత ఇది చేసినా సరే దేవుడు దేవుడు బాధపరిచేవాడు కాదట, ప్రేమించేవాడు.
సరే జరిగి వెనక్కి అది చూడ అది.
ఆయన ఆలోచనలు ఏంటంటే, నా కాడి నువ్వు మోయు, నడిపించేవాడు నేను, నడిపించేవాడు నేను కాబట్టి నీవు ఏ స్థలంలో ఉన్నా ఆ స్థలంలో నిన్ను ఆశీర్వదిస్తాను, ఆ స్థలంలో నేను నిలబెట్టుకుంటాను, ఆ స్థలంలో నేను అద్భుతాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే నిజమే, ఎవరికైతే అతి ఆసక్తి హృదయం వాళ్ళకు ఉంటుందో అన్న, ఎవరికైతే హృదయము దేవుడి మీద ఆధారపడి ఉంటుందో, దేవుడు అంటే ఇష్టంగా ఉంటాడో, ఆ ఇష్టమైంది దేవుడు కార్యం చేస్తాడు.